నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. జనవరి ఇరవై రెండు
సీమకి ఫ్యాక్టరీ దేనికి చూస్తున్నాం, మీరు పంపినారా?
దేశం మొత్తం రామమయమైన
లేదబ్బా, జపానోడు దగ్గర చూస్తున్నాడు.
శుభఘడియ.
సిటీలో స్థలం ఉండాలని చెప్పి నీకు వచ్చింది.
అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగింది.
ఐదు వందల మంది దాకా దొరుకుతుందంట.
ప్రధాని మోదీ వేద పండితుల సమక్షంలో ఈ ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరిగింది.
అంటే దగ్గర దగ్గర ముప్పై వేల మంది ఆకలి పెడుతుంది.
చేసేయండి సార్.
ప్రాంగణం అంతా రామనామతో ధ్వనించింది.
మీరు కనిపిస్తున్నారు అంతే, చేసేయండి.
ప్రధాని ఆ ఆలయం నిర్మించిన ఎవరు శిల్పులకు
ఆలోచిస్తాడు కానీ అడ్డం పడతాడు.
ఎవరు సార్?
పూలు కూడా చల్లి మరి ఆయన గౌరవించింది. ఆ విగ్రహం చేసిన గణేష్కు ప్రశంసలు వెల్లువెత్తినాయి. ఈ ఆలయ ప్రాణ ప్రతిష్ఠ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి సెలబ్రిటీలంతా ఆహ్వానాలు అందినాయి, వాళ్ళంతా వచ్చారు. మన దగ్గర చిరంజీవి, సుమను హీరోలు. అయితే ఎంతో ఆర్భాటంగా, ఎంతో భక్తి శ్రద్ధలతో, ఎంతో వైభవంగా సాగిన ప్రాణ ప్రతిష్ఠ రోజు అయోధ్యలో మనకి ఇక్కడ హనుమంతుడు కనిపించాల ఏంటి ఆశ్చర్యంగా ఉందా? ఆయన బాలరాముడు కదా, పెళ్ళి ఇది వనవాసం పోయినప్పుడు రాముడు అతను పరిచయం అయింది నిజమే. అందుకే సీతామా సీతామాత ఆయన పక్కన లేరు, బాలరాముడిని మాత్రమే ప్రతిష్ఠించుకున్నాడు. నేను ఇక్కడ హనుమంతుడు అన్నది ఆ హనుమంతుడు చిరంజీవి హనుమంతుడిని కాదు. వాస్తవానికి ఈరోజు అయోధ్య కల సాకారమైంది అంటే అసలు కారణం బీజేపీ సీనియర్ నేత ఎల్కే అద్వానీ. ఆయన చేపట్టిన రథయాత్రే, ఆయన ఆధ్వర్యంలో సాగిన కరసేవే ఈరోజు అయోధ్యలో బాలరాముని ఆలయ నిర్మాణం ప్రాణప్రతిష్ఠ కారణం. మనం ఎప్పుడు మూలాలను మర్చిపోవద్దు కదా. కానీ మరి ఎక్కడ ఉండి ఎల్కే అద్వానీ ఎందుకు రాలేదు అక్కడికి? ఎల్కే అద్వానీ రాలేదు, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా రాలేదు. ఇది చాలా బాధ కలిగించే అంశం. ఏది మోడీనే సర్వం తానా ఏదో వన్ మ్యాన్ షో చేసినట్టు కనిపించింది తప్ప అదేదో భక్తి శ్రద్ధలతో ఆ బయట కనిపించింది. ఆలయంలో మాత్రం గర్భగుడిలో మోదీ, మోహన్ భగవత్ వాళ్ళే ఉన్నారు. ఓకే, ప్రాణప్రతిష్ఠ మోడీ చేసిండు, మరి ఎల్కే అద్వానీ కదా అసలు కారణం. ఇప్పుడు మన తండ్రి ఉన్నాడు, మన పిల్లలు పెళ్ళి అవుతున్నాయి, అతను లేవలేని స్థితిలో ఉంటాడు. ఏం చేస్తాం? ఏదో ఒక విధంగా నలుగురు సాయం తీసుకొచ్చి అతను ఒక గలిపేట మన దగ్గర ఒక కుర్చీ చేసి కూర్చోబెడతాం, ఆయన కళ్ళారా చూసుకుంటాడు. ప్రత్యక్ష ప్రత్యక్ష ప్రసారం ఆయన చూసే అవకాశం కల్పించిన అని చెప్పొచ్చు. ఈ ఆలయ శంకుస్థాపన, అది నిర్మాణానికి శంకుస్థాపన చేసిన రోజు కూడా కరోనా పీరియడ్, ఆయన పెద్ద మనిషి కాబట్టి కరోనా నేపథ్యంలో తీసుకురాలేదని చెప్పొచ్చు. ఇదే బీజేపీ ప్రధాని. కానీ మరి ఇప్పుడెందుకు తీసుకురాలేదు?
ఆయన ప్రాణ ప్రతిష్ఠ కళ్ళారా చూసుకుంటాడు కదా, ఆయనే కదా మనకు మూలం. ఎందుకంటే ఎల్కే అద్వానీ రథయాత్ర చేపట్టి దేశమంతా తిరగటం ద్వారానే ఆ రోజు బీజేపీ గ్రామాల్లోకి వెళ్ళిపోయింది. దానికంటే ముందు జై శ్రీరామ నినాదం నినాదం ఇంటింటికి చేరింది. ఇవాళ అక్షింతలు పంపించడం నినాదం చేరింది అని చెప్పుకుంటారు, అది వాస్తవం కాదండి. కానీ జై శ్రీరామ్ అనే నిదానం మన నినాదం ఎల్కే అద్వానీ పుణ్యమాటనే చేరింది. అప్పుడు అందులో ఈయన మోదీ గారు పాల్గొని ఉండొచ్చు, కానీ నాయకత్వం వహించి మాత్రం ఎల్కే అద్వానీ కదా. కరసేవ జరిగిన రోజు దాని నాయకత్వం వహించింది ఎవరు? అప్పుడున్న ప్రభుత్వానికి ఎవరు మన ఒప్పించింది ఎవరు? ఎల్కే అద్వానీ, వాజ్పేయి లాంటి వాళ్ళే కదా. ఆ కరసేవ జరగకపోతే ఇల్లు రామందిర నిర్మాణం ఉందా? ఒక్కసారి ప్రశ్నించుకో. మరి ఎందుకు ఎల్కే అద్వానీ పిలువలేదంటే ఎల్కే అద్వానీ అక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవుతాడు, అది మొత్తం మోదీకి చెందాల, ఆయన ఉద్దేశం అది అయ్యి ఉండొచ్చు. మరి దీన్ని హిందూ సంప్రదాయం అందమా, సనాతన ధర్మం అందమా? ఇంటి పెద్ద బతుకుంటే అతను తీసుకెళ్లి పెళ్లి మన శుభకార్యం దగ్గర కూర్చోబెట్టుకుంటాం, అయితే స్నానం చేయించి మంచిగా నెత్తి దువ్వి ఓ మంచి ఏదో వస్త్రాలు ధరింపజేసి ఆడ కూర్చోబెడతాం, అందరూ పలకరించడం, ఆయన మాత్రం పెళ్ళి చూస్తాడు. మరి ఆ భాగ్యం మరి అద్వానికి ఎందుకు దక్కలే? హనుమంతుడు లేని అది అయోధ్యనా? అది భరించగలమా? దీని వెనుక రాజకీయ కోణం ఉంది అని మీకు అర్థం కావటం లేదా? రామభక్తులారా, నేను రామభక్తున్నే, దేశం మొత్తం రామ, హిందువులంతా రామభక్తులే. ఆయన జపం చేయకుంటే ఏముండదు. రామ రామ అంటే ఏమైనా జరిగితే నోటికి వచ్చేస్తారు. అంతటి మహత్తరమైన మహిమాన్వితమైన మన బాలరాముణ్ణి ఈ రోజు ఆడ ప్రాణప్రతిష్ఠ చేయటానికి మూల కారణమైన అద్వాని అక్కడ లేకపోవటం నిజంగా మనం అందరం కూడా విచారించాల్సిన విషయం, బాధపడాల్సిన అంశం, ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన, ప్రభుత్వాన్ని కంటే కూడా ఎందుకంటే అంత పేరు ఆర్ఎస్ఎస్ పేరు, ఆర్ఎస్ఎస్ నిలదీసి ఎవరు వచ్చినా అడగండి, అద్వానీ లేని రామ అయోధ్య, అద్వానీ లేని రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ విగ్రహాలకు దీన్ని ఏ విధంగా చూడాలి అని మోహన్ భగవత్ నిలదీయండి, ఆర్ఎస్ఎస్ వాళ్ళు నిలదీయండి. ఎందుకంటే హనుమంతుడు లేని అయోధ్య అంటే ఊహించుకోండి ఒకసారి, సరే అది బలరాముడు అయి ఉండొచ్చు. ఇంతకంటే దుర్నీతి, ఇంతకంటే స్వార్థం, ఇంత కానీ ఇప్పుడు ఏంటంటే మోడీ వల్లనే సాధ్యమైంది అని చెప్పుకుంటాం కావచ్చు. ఇప్పుడు దేశానికి స్వాతంత్రం ఒక్క గాంధీ వల్లే రాలా, లక్షలాది మంది ప్రాణత్యాగం చేసిండు. సుభాష్ చంద్ర వంటి వాళ్ళు ప్రాణాలు అర్పించారు, భగత్ సింగ్, వీర్ సావర్కర్ వీళ్ళందరూ ఉన్నారు. కానీ నాయకత్వం వహించింది కాబట్టి ఆయనకు పేరు వచ్చింది.
వాస్తవానికి కరసేవకు నాయకత్వం వహించి ఎల్కే అద్వానీ ఊరూరా రామనామాన్ని గడప గడపకు చేరవేసింది ఎల్కే అద్వానీ, మోదీ కాదు. అటువంటి మోడీని లేకుండా ఆయన బతుకుంటే పాపం వాజ్పేయి అంటే లేడు. ఆయన ఎక్కడో దూరంగా ఉంటే ఆయన కనిపించకుండా రామ బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగడం అంటే ఇది నిజమైన రామభక్తులందరూ కూడా బాధపడాల్సిన అంశం.